తనని చూస్తూ ఉంటే నాకు ఒకవైపు ఆసక్తి, ఒకవైపు అసూయ కలిగాయి. అసలు మా మామగారు తనతో ఎట్లా సంబంధం కలిపాడా అనేది ఆసక్తి, మరియు ఆ భాగ్యం నాకు లేదే అనే అసూయ ఒకవైపు. టైం 8 అవుతుంది. మా మామగారి నుండి ఫోన్. పొలంలో మోటార్ కాలిపోయిందట. ఎలక్ట్రీషియన్, లైన్ మ్యాన్ ఇద్దరూ వచ్చారంట. కొంచెం పని ఉంటుంది కాబట్టి వాళ్ళ నలుగురికి భోజనం పొలానికి పంపేయమని సత్యవతి వాళ్ళ ఆయన్ను పంపుతానని చెప్పారు. నన్ను ఒక్కదాన్నే ఉండలేకపోతే సత్యవతిని తోడు పడుకోమని చెప్పమన్నారు. సత్యవతి మొగుడు వచ్చి క్యారేజ్ తీసుకొని పోయాడు. మళ్ళీ వంట చేసి సత్యవతి నన్ను డిన్నర్కి పిలిచింది. తను నాకు వడ్డిస్తుంటే నేను నాతో తననే కూర్చోమన్నాను. తను తర్వాత తింటానని మొహమాటంగా చూస్తుంటే నేను, సత్యవతి నాకన్నీ తెలుసు కదా, పైగా మా చిన్నత్తగారి వాయే, మొహమాట పడకుండా నాతో భోజనం చెయ్యి అన్నాను చొరవగా. తను ఇక లాభం లేదనుకుందేమో నా ముందు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని నాకు వడ్డించి తను నాతో పాటు కబుర్లు చెప్తూ భోజనం చేసింది. భోజనం అయిపోయిన తర్వాత మేమిద్దరము నా రూంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న సమయానికి సత్యవతి దగ్గరున్న బేసిక్ ఫోన్ రింగ్ అయింది. అవతల నుండి మా మామగారు. సత్యవతి అసౌకర్యంగా నా వైపు చూస్తూ బయటికి వెళ్ళబోయింది. నేను వారించి, మాట్లాడుకో, నాకేం ఇబ్బంది లేదు అన్నాను. ఫోన్ ఎత్తి హలో అయ్యగారండి అంది. స్పీకర్ వాల్యూమ్ ఎక్కువైనట్లుంది. అవతల నుండి మాటలు వినపడుతున్నాయి. అట్నుంచి ఏంటే కోడలి రూంలో ఉన్నావా ఏటి అని అడుగుతున్నారు మా మామగారు. తను నా వైపు ఇబ్బందిగా చూస్తుంది. నేను కళ్ళతో తను బయట ఉన్నట్లు చెప్పమని సైగ చేసి మామూలుగా మాట్లాడమన్నట్లు సైగ చేశాను. తను లేదు చెప్పవయ్యా, నీ పక్కన ఎవరైనా ఉన్నారేమోనని అట్లా అన్నాను అంది. మీ అక్క లేదు కదా, నైట్ డ్యూటీ ఇంట్లోనే అన్నాను కదా, శోభనానికి తయారుగా వచ్చావా ఏంటి? ఇక్కడేమో ఈ మోటార్ రిపేర్ వచ్చింది, మీ ఆయన వాళ్ళిద్దరూ ఉన్నా ఏమైనా అవసరమైతే చూసుకోవాలి కదా, అందుకే ఉండిపోయానే. కోడలు ఒక్కతే ఉంది కదా, తోడు పడుకోమన్నా కదా, బయట నా కోసం చూస్తున్నావా? ఏటి చేస్తాను, కోడలు పిల్ల రేపు స్కూల్కి వెళ్ళిపోయాక ఈరోజు నాగా రేపు తీర్చేస్తాను. ఇంక పడుకో, రాత్రికి పొలంలోనే పడుకుండిపోతాను, మధ్యలో వచ్చి నిద్ర లేపినట్లుంటాది, తెల్లారి వచ్చేస్తాను అంటున్నాడు మామగారు. ఇక దాపరికం ఎందుకు అనుకుందో లేక ఎట్లాగో నాకు తెలిసిపోయిందనుకుందో, మధ్యాహ్నం ఇరగ తీసేశావు కదా ఇంకేటి, ఈ మధ్య నీకు బాగా ఎక్కువైంది, పొలంలోనే ఉన్నావా, ఇంకెవరినైనా తగులుకున్నావా, అసలే నీకు పిచ్చెక్కువ అంటూ నిశ్శబ్దంగా నా వైపు చూసి నిశ్శబ్దంగా నవ్వింది. అనుమానం ముందు పుట్టి తర్వాత ఆడది పుట్టిందంట. నా పెళ్ళానికి మన విషయం తెలిసినా అదేమనలేదు గాని నువ్వేంటే నాటకాలు ఆడుతున్నావు, రేపు టిఫిన్ చేసేసి తర్వాత నీ పని చెప్తా, నీ మొగుడు ఎందుకో నా వైపు చూస్తున్నాడు, ఏమైనా అవసరమేమో, పెట్టేస్తున్నాను అని ఫోన్ పెట్టేశాడు.
ఫోన్ పక్కన టేబుల్ మీద పెట్టి కొంచెం సిగ్గుగా బయటికెళ్ళి నాకు తాగడానికి పాలు పట్టుకొచ్చి ఇచ్చి కింద పడుకోవడానికి చాప కోసం బయటికి వెళ్ళిపోయింది. సత్యవతి, నా మంచం మీద పడుకో, చాపెందుకు అన్నాను. తను ఇబ్బందిగా చూస్తూ ఉంటే, అసలే మా చిన్నత్తగారివి, అన్నీ తెలిసాక ఇంకా సిగ్గెందుకు, ఎవరికి చెప్పకు, నేను ఎవరికి చెప్పను అంటూ తనని పడుకోమన్నాను. తను కొంచెం ఇబ్బందిగా సరేనని ఇప్పుడే వస్తానంటూ బయటికి వెళ్ళి 2 మల్లెపూల దండలు తెచ్చి నాకొకటి నా జడలో పెట్టి తనొకటి తన జడలో పెట్టుకుంది. నా పక్కన మేని వాల్చిన సత్యవతిని చూస్తుంటే ప్రియుడి కోసం సిద్ధపడిన అభిసారిక గుర్తొస్తుంది. ఏదో పని మనిషి చదువులేనిది అనే కానీ తను చాలా డీసెంట్గా ఉంటుంది. పైగా ఏదో పర్ఫ్యూమ్ వేసుకున్నట్లుంది మా మామగారి కోసం. జడలో మల్లెపూల వాసన, ఆ వాసన కలగలిపి ఏదో గమ్మత్తైన వాసన. నేను తనని పరీక్షగా చూస్తున్న విషయం గమనించి సిగ్గుగా, ఏటి బుజ్జమ్మ అట్లా చూస్తున్నావేటి అంది. నేను కొంచెం తమాయించుకొని, సరే గాని నీకు మామగారికి ఎట్లా జత కుదిరింది అని అడిగాను. తను నవ్వి, ఇందుక నన్ను పక్కన పడుకోబెట్టుకున్నది, ఇట్లా అయితే వెళ్ళిపోతాను అంది. అన్నీ తెలిసాక చెప్పొచ్చు కదా అన్నాను. కాసేపటి తర్వాత తను చెప్పడం ప్రారంభించింది. సత్యవతి చెప్పిన కదా, నా వయసు 13 సంవత్సరాలప్పుడు మా కుటుంబ పరిస్థితులు బాగోలేక మా నాన్న మాకు దూరపు బంధువులు ధనవంతులైన మీ మామగారి దగ్గర పనికి కుదిర్చాడు. మీ అత్త నాకు కూడా మేనత్త వరుసవుతుంది. ఈ ఇంటికి వచ్చేసరికి నేను పెద్ద మనిషి అయిపోయా. ఈ ఇంటికి వచ్చేసరికి సరైన పోషణ లేక ఇబ్బంది పడేదాన్నేమో. నేను కొంచెం సన్నగా ఉండేదాన్ని. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, మీ అత్తయ్య నన్ను చాలా బాగా చూసుకునేది. వాళ్ళు తినేదే నాకు పెట్టేది. ఇంట్లో ఉన్న ఇంకో పడక గదిలో ఉన్న మంచం మీదే పడుకోమనేది. ఇంట్లో మగపిల్లలున్నారు, నీ బట్టలన్నీ సరిగ్గా ఉండాలి, ఎప్పుడు నీట్గా ఉండాలి అంటూ స్నానమన్నీ పూర్తయితే గాని నన్ను రోజువారీ పనిలోకి రానిచ్చేదే కాదు. పట్టు పరికిణి, లంగా ఓణీలు అన్నీ ఆవిడే కొనిపెట్టేది. మీ ఆయన మరుదుల కంటే పెద్దదాన్నేమో, వాళ్ళిద్దరూ నన్ను అక్క అని పిలిచేవారు. ఇంట్లో అన్ని కుదిరేసరికి నా శరీరంలో మార్పులు రాసాగాయి. కుదమట్టంగా తయారయ్యాను. అన్నీ ఇక్కడ దొరికేసరికి మా ఇంటికి వెళ్ళబుద్దయ్యేది కాదు. కానీ మీ అత్తమ్మే ప్రతి నెల చేతిలో డబ్బులు పెట్టి మా వాళ్ళు తినడానికి నెలసరి కిరాణా సరుకులిచ్చి పంపించేది. అప్పట్లో డైరెక్ట్ బస్సు ఉండేది కాదు. ఆడపిల్ల ఒంటరిగా వెళ్తే మంచిది కాదని మీ మామగారు ఎప్పుడైనా మా ఊళ్ళో ఉన్న పొలం పనుల మీద మా ఊరికి వెళ్ళినప్పుడు ఆయనతో పంపేది. అప్పుడు ఆయనకు రాజ్దూత్ బైక్ ఉండేది. ఆయనతో పాటు పచ్చని పొలాల మధ్య ఉన్న రోడ్డు మీద బైక్ మీద వెళ్తుంటే నాకు భలే సరదాగా ఉండేది. మా అమ్మ నాన్నలకు కాసింత పోషణ ఇస్తున్న మీ అత్తమామలంటే నాకెంతో గౌరవం, భక్తి. మీ అత్తగారికి ఉన్న ఒకే ఒక్క బలహీనత ఎప్పుడు వ్రతాలు, పూజలు, భజనలు అంటూ తిరిగేది.
మీ మామగారేమో కాయా కష్టం చేసిన మనిషి. రోజంతా కష్టపడి ఊళ్ళో పంచాయతీ వ్యవహారాలన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసరికి ఈవిడేమో భజనలో లేక పూజలో అని బయటికి వెళ్తే ఆయనకి నేనే భోజనం పెట్టేదాన్ని. అప్పుడప్పుడు ఆయన సరదాగా మందు తాగి వచ్చేవాడు. అట్లా అని ఎప్పుడు నన్ను అగౌరవంగా చూసేవాడు కాదు. ఆయన అన్నం తినే ముందు, ఏం సత్య నువ్వు తిన్నావా అని అడిగేవాడు. లేకపోతే ఆయనతోని తినమనేవాడు. పొలం కబుర్లు, ఊళ్ళో కబుర్లు మీ అత్తయ్య లేకపోయేసరికి నాకే చెప్పేవాడు. బాగా నవ్వించేవాడు. అత్తమ్మ ఏమైనా పూజ పునస్కారాలకు వెళ్ళినప్పుడు మామగారి కోసం ఎదురు చూసేదాన్ని. అట్లా 3 సంవత్సరాలు గడిచేసరికి సరైన పోషణ వల్ల నేను ఒక పని మనిషిగా కంటే ఈ ఇంట్లో ఉన్న మనిషిలాగే నా శరీర సౌష్ఠవం రూపుదిద్దుకుంది. అత్తమ్మ ఒకరోజు లంగా ఓణీలు నిన్ను కప్పలేకపోతున్నాయే, ఇంకా చీరలు కట్టుకో అంటూ తన పాత చీరలు ఉంటే అవిచ్చి చీర కట్టుకోవడం నేర్పింది. కొన్ని కొత్త చీరలు కొనిపెట్టింది. నేను ఎత్తులో గాని లావులో గాని అచ్చం మీ అత్తమ్మలాగానే ఉండేదాన్ని. రోజు పాలు పెరుగులతో అన్నం తింటమేమో నా శరీరం మిసమిసలాడటం మొదలెట్టింది. అప్పుడు కూడా నెల నెల మావయ్యతోని మా ఇంటికి వెళ్ళేదాన్ని. ఇట్లా ఉండగా ఆ సంవత్సరం ఊళ్ళో వెంకన్నబాబు గుడిలో ఆలయ ప్రతిష్ట ధ్వజస్తంభం నిలబెట్టడంతో 10 రోజుల పాటు ఉత్సవాలు జరిగాయి. అత్తయ్యకి భక్తి ఎక్కువేమో ఆ 10 రోజులు ప్రతి రాత్రి జరిగే భజన కార్యక్రమాలకు వెళ్ళిపోయేది. మామయ్య ఏమో ఉత్సవ కమిటీలు భజనలు ఏమీ ఉండేవి కాదు. 9ంటికల్లా ఇంటికి వచ్చి భోజనం చేసి నిద్రపోయేవాడు. ఆ 10 రోజుల్లో మూడో రోజు అనుకుంటా అత్తమ్మ భజనకి గుడికి వెళ్ళాక నేను స్నానం చేసి అత్తమ్మ ఇచ్చిన చీర కట్టుకొని ఇంట్లోకి వెళ్తున్నాను. ఆలోపు ఏమే గుళ్ళో భజన ఉందేమో ఇంకా వెళ్ళలేదా అంటూ వినిపించేసరికి చూద్దును కదా మామయ్య. నేను అట్లా నిలబడిపోయి ఆయన వైపు చూసి నేను మామయ్య అంటూ బయటికి వచ్చాను. ఆయన చుట్ట వెలిగించుకుంటూ బయట కూర్చొని ఉన్నాడు. ఆయన్ని భోజనానికి పిలుద్దామని వెళ్ళేసరికి నన్ను చూసి, ఏమే సత్య, మీ అత్త చీరలో నిన్ను చూసి నువ్వనుకోలేదే, ఏమనుకోమాక అంటూ నవ్వాడు. కొంచెం తాగినట్లున్నాడు, మాట తోలుతాంది. నేను తత్తరపడి సిగ్గేసి సరే మామయ్య భోజనానికి రా అని పిలిచాను. మడికి నీరెత్తి వస్తున్నా, చీదరగా ఉంది, స్నానం చేసి వస్తాను అంటూ ఆరు బయట నూతి దగ్గరికి తూలుకుంటానే వెళ్ళి స్నానం చేయసాగాడు. వయసులో ఉన్న నాకేదోలా అనిపించింది. నాకే సిగ్గేసి లోపలికి వెళ్ళిపోయి అన్నం పెట్టడానికి ఏర్పాట్లు చేయసాగాను. ఇంతలో టవల్ కట్టుకొని బయట నిలబడి సత్య లుంగి ఇవ్వవే అంటూ పిలిచాడు. మామయ్య సరే అని అల్మారిలో లుంగి తీసి బయటికి పట్టుకెళ్ళి ఇస్తున్నప్పుడు ఆయన దగ్గర ఏదో ఘాటు వాసన, మందు తాగొచ్చినట్లున్నాడు గురువుగారు. లుంగి తీసుకోబోతూ తూలి నా మీద పడ్డాడు. నేను కంగారులో ఆయన్ని పొదవి పట్టుకున్నాను. అరక్షణం పాటు నాకేదో అయిపోయినట్లుంది. కొంచెం ఎక్కువ తాగినట్లున్నాడు. నా పైనుండి లేవడానికి కష్టపడుతున్నాడు. నా మెదడు దొబ్బిందో లేకపోతే నా శరీరం కోరుకుందో ఆయన నుండి తప్పించుకోకుండా పడిపోతావు మామయ్య, నేను తీసుకెళ్తాలే అంటూ గదిలోకి నడిపించసాగాను. నా భుజం చుట్టూ ఆయన చేయి వేసుకున్నాడు. నాకేదో అయిపోతుంది. అట్లానే నడిపించుకెళ్ళి, నువ్వు కింద కూర్చొని తిని మళ్ళీ లేవలేవు గాని అన్నం గదిలోకి తెస్తానుండు అని మంచం మీద కూలేశాను. మంచం మీద కూర్చోనే క్రమంలో తన చేతిలో ఇరుక్కున్న నా చీర చెంగు కిందికి పడిపోయింది. కూర్చునేటప్పుడు తన ముఖం నా ముఖం దగ్గరికి వచ్చేసరికి ఆయన నుండి వచ్చే వేడి ఊపిరి నన్నేదో చేసింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.